హాయ్ అండి, welcome to my YouTube channel. పెద్ద రొయ్యల ఇగురు చేస్తున్నాను. ఆయిల్ వేసాను, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు సన్నగా తరిగింది, ఒక స్పూను పసుపు వేస్తున్నాను, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు. ఉల్లిపాయ ఎగింది కదా, రొయ్యలన్నీ క్లీన్ చేసి పెట్టుకునేవి. చాలా పెద్ద రొయ్యలు, ఒక హాఫ్ కేజీ ఉన్నాయండి. రొయ్యలు వేసుకుందాం. ఉల్లిపాయ ఎగింది కదా, రొయ్యలు ఒకసారి కదుపుతామండి ఉల్లిపాయలు పట్టేలా. సాల్ట్ ఒక రెండు స్పూన్లు, రెండు స్పూన్ల కారం, వాటర్ వేస్తున్నాను. ఒకసారి కదిపి మూత పెడదాం. వెల్లుల్లిపాయలు ఒక నాలుగు దంచానండి నేను. జీలకర్ర పొడి ఒక స్పూను, కొద్దిగా గరం మసాలా ఒక స్పూన్ వేసాను. పెద్ద రొయ్యల ఇగురు అయిపోయిందండి. నా కర్రీ అయితే ఎలా వచ్చిందో మీరు కామెంట్ చేయండి. Thank you for watching. Bye.